హాయ్ అండి, welcome to Neeraj food vlogs. ఈరోజు వచ్చేసి ఇడ్లీ పిండితోటి చిన్న పునుగుల్లాగా ఎలా రెడీ చేసుకోవాలో నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి, బియ్యం పిండి, తగినంత ఉప్పు, కారం, కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఇవే ఐటమ్స్ మనం యూజ్ చేస్తున్నాం ఈరోజు వచ్చేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం కలుపుకుందామో చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి ఉంది కదా, దీన్ని ఇందులో వేసుకుందాం. కొంచెం క్వాంటిటీ పిండి ఉంది కాబట్టి మనం హాఫ్ హాఫ్ ఆనియన్ వేసుకొని చాప్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండి వచ్చేసి ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్న తర్వాత మైదా పిండి ఒక 2 స్పూన్స్ వేసుకుందాం. మైదా పిండి అనేది బయట ఫ్రై చేస్తే బ్రౌన్ కలర్ లాగా వస్తుంది కాబట్టి మైదా పిండి. బియ్యం పిండి కూడా ఎందుకు యూజ్ చేస్తారంటే లోపల గుజ్జులాగా కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి బియ్యం పిండి యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకుందాము. ఓమ కూడా వేసుకోవచ్చు, వాము కూడా జీర్ణధనానికి. నెక్స్ట్ వచ్చేసి కారం తగినంత, అంటే లైట్గా పచ్చిమిర్చి అవన్నీ చాప్ చేసుకున్నాం కాబట్టి లైట్గా కారం వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ తగినంత, తగినంత అంటే 1 spoon teaspoon of salt వేసుకొని, నెక్స్ట్ వచ్చేసి అల్లం paste, garlic ginger paste అనమాట, ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇప్పుడు వచ్చేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇంతే సింపుల్, ఏ పెద్ద హార్డ్ వర్కింగ్ ఏం కాదు. అంటే నాకు తెలిసిన ఐటమ్స్ నేను చేసి చూపిస్తున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టి చెప్పండి, తిట్టకండి, చెప్పండి, ఓకేనా? ఇలా మనం మిక్స్ చేసుకున్నాం కదా, బాగా ఒక 2-3 మినిట్స్ దాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దాకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కావాల్సి వస్తే ఇందులో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ దాకా పెట్టేసి డీప్ ఫ్రై చేసుకుందాం, చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడైతే పొయ్యి ఆన్ చేసేసుకుందాము. పొయ్యి ఆన్ చేసేసుకున్న తర్వాత ప్రీ హీట్ అయితే అవుతుంది కదా, అంటే వేడైతే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేసుకుంటున్నాను నేను. కడాయి పెట్టుకొని ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అంటే పునుగుల్లాగా రావాలి కదా, అందుకే కొంచెం అంతా ఈ ఏడెల్పు గిన్నె అనేది తీసుకున్నాను నేను. కొంచెం అంతా హీట్ అయిన తర్వాత పునుగులు అయితే వేసి చూపిస్తాను నేను ఎలా వచ్చిందనేది. ఇలా ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను నేను ఎలా వచ్చిందనేది. ఇలాగే ఇదే పర్పస్గా చిన్న చిన్నగా చేసుకొని ఉండలుగా చేసుకొని వేసుకోవడము. మైదా పిండి కూడా యూజ్ చేశాను కాబట్టి మైదా పిండి, నెక్స్ట్ బియ్యం పిండి ఇలా చిన్న చిన్నగా వేసుకుంటూ చేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్గా పెట్టుకోవద్దు. ఆయిల్ని మీడియం సైజు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కలర్ అది చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇడ్లీ పిండి కానివ్వండి, దోశల పిండి కానివ్వండి, ఇలా ఏ పిండి మిగిలినా ఈ విధంగా మనం ఇంట్లో రెడీ చేసుకోవచ్చు స్నాక్ ఐటమ్ లాగా. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికి తగ్గట్టు సాస్, చిల్లీ సాస్ కాకుండా సాస్, టమాటో సాస్ ఇలాంటివి ఏమైనా అయితే దాంట్లో కూడా పిల్లలు ఇష్టంగా తింటారు ముంచుకొని. ఇప్పుడు వచ్చేసి పిల్లలందరూ స్కూల్కి వెళ్ళారు కాబట్టి కొంచెం ఏ హడావిడి లేకుండా స్లోగా చేసుకుంటున్నాను.
కానీ ఏ పర్పస్ అయినా వీడియో తీయాలన్నా కూడా దాని వెనుక కష్టం అంటూ ఉంటుందండి. కొంచెం నేను ట్రబుల్ ఫేస్ చేస్తూ కూడా, ట్రబుల్ అంటే కొంచెం అటు ఇటు పిల్లల్ని స్కూల్కి పంపించి, వాళ్ళందరినీ ఆఫీస్లోకి పంపించేసి, మా ఆయనని కూడా ఆఫీస్ని పంపించేసి నేను చేసుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఫర్గాట్ కాకండి, ఎందుకంటే నా హార్డ్ వర్కింగ్ కూడా ఉంది కాబట్టి. చూసారు కదా వేడి వేడిగా పునుగులు ఎలా రెడీ అయ్యిందో ఇప్పుడు చూసుకోండి. లోపల కూడా ఎంత బాగా ఉడికిందో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. దీని తగ్గట్టు పిల్లలు సాయంత్రం స్నాక్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, తినొచ్చు. ఇది ఏంటంటే టమాటో సాస్ అలాంటివి ఉంటాయి కదా, అది పక్కన వేసుకొని పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. నచ్చితే like and share, subscribe. Thank you for seeing all of you. Bye bye.